సీరియసే. అంటే లిక్కర్ స్కామ్ చాలా పెద్దది అవుతుంది తమిళనాడులో, తర్వాత ఢిల్లీ, తమిళనాడు అంటున్నారు ఇప్పుడు. ఢిల్లీది ఇంతకుముందే ఉంది, తెలంగాణది ఒకటి ఉంది. ఢిల్లీ తెలంగాణకు తమిళనాడును ఆంధ్రప్రదేశ్ను కూడా జోడించే అవకాశం, ఆలోచన ఎన్డీఏ కూటమికి ఉందా? ఇది కేవలం ఏపీకే పరిమితం కాకుండా ఇప్పటికే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ లాంటివన్నీ దాంట్లో ఉన్నాయి. ఇక్కడ బెవరేజెస్ కార్పొరేషన్ చైర్మన్ ఆయన వాసుదేవరెడ్డిని నోటీస్ ఇవ్వటము, విచారించడం ఏదో చేశారు. కొన్ని వాంగ్మూలాలు అవి ఇవి కూడా ఆ సిబ్బంది దగ్గర అది తీసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో మిథున్ రెడ్డి దీని కింగ్ పిన్ ఢిల్లీలో ఈయనే చేశారని కొన్ని వార్తలు వస్తే, ఆయన హైకోర్టును ముందుగా తనకు రక్షణ ఇమ్మని అడిగారు. అంటే బహుశా ముందస్తు బెయిల్ ఇమ్మని, తను అరెస్ట్ చేయకుండా రక్షణ కల్పించమని ఆయన అడిగితే హైకోర్టు పూర్తిగా నిరాకరించింది. మేము ముందస్తు రక్షణ కల్పించలేము అని. అంటే తప్పకుండా ఇప్పుడు ప్రభుత్వం ఏదైనా చేయొచ్చు. హైకోర్టు రక్షణ కల్పిస్తే అప్పుడు ఎలా ఉండేదో వేరే విషయం, కానీ బట్ ఇంకా దీని రూపురేఖ విలాసాలు తెలియాలి. ఏ పద్ధతిలో తీసుకొస్తారు ఈ కేసును, ఎవరెవరిని పెడతారు, వీళ్ళని పెడతారా? ఇంకోటేమో పెద్దిరెడ్డి మీద అంతకుముందే ఉంది కదా, పెద్దిరెడ్డికి కూడా పెద్దగా ఊరట లభించడం లేదు.
అవును
అసలు హైకోర్టుకు 2-3 సందర్భాల్లో వెళ్తే అంతకుముందువే అలాగే ఉన్నాయి. చంద్రబాబు పైకి చెప్పినా చెప్పకపోయినా ఆయన ప్రైమ్ టార్గెట్లలో పెద్దిరెడ్డి, మిథున్ రెడ్డి ఖచ్చితంగా ఉంటారు. లోకేష్, రెడ్ బుక్, పుంగనూరు ఇన్ని ఉన్నాయి ఇక్కడ కనెక్షన్స్. కాబట్టి మిథున్ రెడ్డికి ఈ విషయంలో చూసినప్పుడు ఇది ఒక ఏమనాలి, ఎదురు దెబ్బ, హైకోర్టులో ఎదురు దెబ్బ అనే మనం చెప్పాలి.
sir. Sir, betting star Sanjay Sheelu.